హలో అండి, దువ్వెనలు అయితే మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. మరి దువ్వెనలు ఇంత మురికి పట్టేసిన వాటిని ఒక్క చుక్క వాటర్ లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. చూడండి, ఇలా మురికి పట్టిన దువ్వెనలు ఈ విధంగా క్లీన్ చేయండి. నేనైతే ఒక ప్లేట్ పైన పెట్టేశాను మీకు చూపిద్దామనేసి. ఇప్పుడైతే దీనిపైన మనం రోజు వాడే పౌడర్ని అయితే కొద్దిగా చల్లండి. ఇంకా దీనికి సోప్ కానీ వాటర్ కానీ ఏమీ అవసరం లేదనమాట. అలాగే దీనికి ఉండే జిడ్డు కూడా పోతుంది, మురికి మాత్రమే కాకుండా. చూడండి, ఇలా ఒక పాత బ్రష్ తీసుకొని ఇలా అన్నామనుకోండి, ఆ పౌడరు అలాగే మనకి ఇలా బ్రష్ తోటి అనడం వల్ల నీట్గా మురికి అంతా వచ్చేస్తుంది అనమాట. అలాగే దానికి ఉండే జిడ్డు కూడా పోతుంది మనం పౌడర్ వేయడం వల్ల. ఈ విధంగా నీట్గా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. మనము వాటర్లో నానబెట్టి వాటర్తో సోప్తో కడిగి అలా కాకుండా ఈ విధంగా చేసుకున్నామంటే నీట్గా ఉంటాయన్నమాట. అలాగే దువ్వెనలు నీట్గా ఉండడం వల్ల మనకి తల్లో చుండ్రు అలా రాకుండా ఉంటుంది, జుట్టు కూడా రాలకుండా ఉంటుంది. దువ్వెనలు ఎప్పుడెప్పుడు నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. నచ్చింది ఆ టిప్పు? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కమెంట్.